అలాగే పద్మనాభ శర్మ గారు ఉత్సవాలు జరిపిస్తున్నారు. ప్రార్థన అంటే హస్తినాపురంలో మీరు ప్రార్థించుకోండి అని ప్రధానమైన విధులు చెప్పాడు కృష్ణ పరమాత్మ. అలాగా ఆ ప్రార్థన వరకే అని ఆజ్ఞ ఇచ్చారు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మయేత్.
ప్రార్థన ఆలపించిన శ్రీమతి సిహెచ్ భవానీ భార్గవ మేడం గారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ హరికథ మహోత్సవంలో ప్రధానమైన ఘట్టం ఒకటి జరగబోతోంది. హరికథ భాగవత శ్రీ నేతి లక్ష్మీనారాయణ భాగవతుల వారి సంస్మరణపూర్వక సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఇందులో ఈ కార్యక్రమంలో నన్ను అధ్యక్షులుగా పిలిచారు. నిజానికి అర్హత నాకు లేదు, అన్నిట్లో చాలా చిన్నవాడిని. అయినప్పటికీ సంగీత రంగంలో గత 5 దశాబ్దాలుగా ఉన్న కారణంగా నన్ను పిలిచుంటారని నేను భావిస్తున్నాను. శ్రీ బుర్రా పద్మనాభ శర్మ గారి తండ్రి గారు శ్రీ కైవల్యానంద సరస్వతి స్వామి వారితో ఎన్నో కార్యక్రమాలు గతంలో అదిగో భద్రాద్రి అనే పేరుతో వారి వ్యాఖ్యానంతో వారు హరికథా రూపంలో ఆ రామదాస్ గారి చరిత్ర చెప్తుంటే మేమందరం కూడా బృందంగా రామదాస్ కీర్తనలు ఆలపించటం, అది ఎన్నో కార్యక్రమాలు రాష్ట్రంలోనూ రాష్ట్రేతర ప్రాంతాల్లో కూడా చేశాం. అప్పుడు ఆ పాటకి కనుక వ్యాఖ్యానం జోడిస్తే అది ఎంత అద్భుతంగా ఉంటుందో అనేది ఆ అనుభవం మాకు కలిగింది. వారు రామదాస్ గారి చరిత్ర కైవల్యానంద సరస్వతి గారు వివరిస్తుంటే హాల్లో అందరూ కూడా ఊపిరి బిగపట్టి వినేవాళ్ళు అంత శ్రద్ధగా. ఒక్కొక్క ఘటన చెప్తుంటే కొంతమంది కన్నీరు కార్చేవారు. అంటే మేమందరం పాడుతూ ఉంటాం, కచేరీలు చేస్తూ ఉంటాం, కానీ ఆ సాహిత్యం లోతులకు వెళ్ళేది దాని అర్థం తెలిసినటువంటి సాహిత్యవేత్తలు, హరికథ విద్వాంసులైతే మరింతగా దాన్ని అర్థం చేసుకుని ఆ భావాన్ని మనసులో ఉంచుకుని వ్యక్తం చేయగలరు. హరికథ కళాకారుల నుంచి నేర్చుకోవాల్సిన మా సంగీత శాస్త్రీయ సంగీత కళాకారులు ఎన్నో ఉన్నాయి విషయాలు. వాటిల్లో ఒకటి ఏంటంటే, శ్రోతలకి ఇటు వేదిక పైన కళాకారులకి మధ్య ఒక సుహృద్భావ వాతావరణం వాళ్ళకి వాళ్ళు సృష్టించుకుంటారు. హరికథ విద్వాంసులు వచ్చిన ప్రతి వారిని కూడా వారిని అడ్రస్ చేస్తూ, అంటే వారిని అక్కడ పేర్కొంటూ వాళ్ళ పేరు మనస్ఫూర్తిగా వాళ్ళకి పెద్దలైతే వారికి వందనాలు అర్పించి మనస్ఫూర్తిగా ఎంతో గౌరవ మర్యాదలతో వారు చెప్పే విధానం అది. మా సంగీత కళాకారులు వాళ్ళ దాన్ని వాళ్ళు కచేరీ చేసుకుంటూ వెళ్తారు కానీ ఎవరిని పట్టించుకోరు శ్రోతలు చాలామంది. అలా కాదు, మా హరికథ విద్వాంసులు అయితే వచ్చిన ప్రతి వాళ్ళని వాళ్ళు ఎవరెవరు వచ్చారు, పెద్దలు ఎవరున్నారు అని చూసుకుంటూ వారిని గౌరవిస్తూ చక్కని పలుకులు పలుకుతూ సాహిత్య అర్థాలు తెలుసుకుని ప్రతి పదాన్ని స్పష్టంగా పలుకుతూ ఆ అర్థాన్ని అభినయం కూడా చేస్తూ శ్రోతల మనసులోకి జొప్పించుకుపోయేట్టుగా వారు హరికథ కళాకారులు చేసే ఆ ప్రక్రియ మా సంగీత కళాకారులకు కూడా చాలా అవసరం. అలాగే హరికథ విద్వాంసులకి కేవలం ఒక వచనమో ఒక పాట వస్తే సరిపోదు, అందులో ఇంకా వాళ్ళకి రావాల్సినవి ఎన్నో ఉన్నాయి. సమస్ఫూర్తి ఉంది, మంచి భాష మీద పట్టుంది, వచనం చక్కటి వచనం చెప్పాలి, మధ్యలో అవసరమైతే హాస్యం పండించాలి, అంతేకాకుండా నృత్యం కూడా తెలిసి ఉండాలి. ఇలా ఎన్నో రకాల కళల యొక్క సమాహారం హరికథ కళ అనేది. ఈ హరికథ గతంలో ఎంతోమంది పెద్ద పెద్దలు చెప్పిన మా చిన్నతనం నుంచి ఆ కథలు కూడా విన్నవాడిని నేను. అమ్మల విశ్వనాథ భాగవతారు అయితే వారితో పాటు నేను ఉత్తరాది అంతా కూడా ఒకసారి ఒక సందర్భంలో వారితో బస్సులో ప్రయాణం చేస్తూ ఆ కవిటి అటు ప్రాంతాల్లో మేము కచేరీకి వెళ్తే ఆయనకు ఉన్నటువంటి ప్రజాదరణ చూశాను. ఆ రోజు బస్సులో వెళ్తుంటే ప్రతి స్టేషన్లోనూ అక్కడ చాలామంది ఆయన చూడటానికి వచ్చి బస్సు దగ్గరికి వచ్చి మీరు అడ్వాన్స్ ఉంచండి, మీరు పలానా రోజు మా ఊళ్ళో మీ కథ కావాలని చెప్పి అడిగిన సందర్భాలు చూశాను. వారికి మరి ఎంతో గొప్ప గౌరవం లభించింది అమలు విశ్వనాథ భాగవతారు. వారి సంతానం కూడా సంగీతంలో ఎంతో వృద్ధిలోకి వచ్చారు, ప్రసాద్ గారు కానీ భవానీ గారు. అలాగా హరికథ విద్వాంసుల్లో ఎన్సిహెచ్ కృష్ణమాచార్య గారు సంగీత సాహిత్య కళానిధి. ఆయన త్యాగరాజస్వామి వారి హరికథ చెప్తుంటే త్యాగరాజస్వామి వారి గురించి తెలియని వాళ్ళు కూడా వాళ్ళు ఆనందంతో ఆ కీర్తన సాహిత్యాన్ని ఆస్వాదించేవారు. అటువంటి ఎంతోమంది మహానుభావులు. నేను ఆల్ ఇండియా రేడియోలో 32 సంవత్సరాలు పనిచేశాను. అందులో దాదాపు వారంలో కనీసం 4-5 రోజులు హరికథ రికార్డింగ్స్ ఉండేవి. ఆ రికార్డింగ్ జరుగుతున్నంతసేపు, ఆ గంట సేపు ఒక శ్రోతగా ఎంతో ఆనందాన్ని పొందేవాడిని. పెద్దలు ధూళిపాళ శివరాం గారు భాగవతారు ఉన్నారు ఇక్కడ. ఎంతోమంది పెద్దలు, హరికథ విద్వాంసులు, వీళ్ళంతా కూడా ఆకాశవాణిలో అత్యున్నత శ్రేణిలో కళాకారులుగా గుర్తింపు పొందిన వారే. వారందరూ కూడా మాకెంత ఇస్తారని ఏమి ఏ రోజు అడిగిన వారు కాదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ నారాయణదాస్ గారి ఉత్సవాలు జరుగుతున్నాయి, నేతి లక్ష్మీనారాయణ భాగవత వర్ధంతి జరుగుతుందంటే భక్తిగా వచ్చి ఎంత సమయం ఇచ్చారని కాదు, ఎంత ఇచ్చారని కాదు, వారి బాధ్యతగా వచ్చి ఇందులో పాల్గొంటున్నారు. ప్రతి కథ కూడా ఒక ఆణిముత్యంలాగా ఇక్కడ సాగుతోంది. ఇంత మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న నిర్వాహకులకు, ప్రత్యేకించి బుర్రా వారి కుటుంబ సభ్యులకి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంకా చాలా కార్యక్రమం ఉంది.